నమస్కారం. అల్లూరి సీతారామరాజు జిల్లా అరకువెల్లి నియోజకవర్గం. మన శాంతికుమారి మేడం గారు రాజశేఖర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు వాడు చచ్చిపోయిన తర్వాత అరకువెల్లి నియో- నియోజకవర్గంలో శాంతికుమారి మేడం గారు ఒక మహిళ అరకువెల్లి మండలంలో జెండా మోసుకొని అరకు నడి బజార్లు కానీ, గిరిజన సమస్యలు కానీ, ప్రతి విషయాలు కాంగ్రెస్ పార్టీ నుంచి ఐటీడీఏ పిఓ దాకా ఏ సమస్య వచ్చినా ప్రతి ఒక్క మహిళ కూడా ముందుకు రాలేని పరిస్థితిలో శాంతికుమారి మేడం గారు ఒక మహిళ మేడం గారు అయికొని గిరిజన సమస్యలు జెండా మోసుకొని ఐటీడీఏ దాకా తీసుకెళ్తుంది. అల్లడి దానికి అరకులు నియోజకవర్గం టికెట్ ఇవ్వకుండా మన ఎక్కడి నుంచో నిన్న కాదు మొన్న వైసీపీ నుంచి ఉండి చిట్టి గంగాధర్ స్వామి గారికి మూడు నెలలు అయింది. శర్మీరా రెడ్డి పీసీసీ అధ్యక్షుడు వచ్చినప్పుడు కాండ్ వేసుకొని మూడు నెలలకి దానికి వాడికి టికెట్ కేటాయించడం అంటే చాలా అన్యాయం ఇది. అరకులు నియోజకవర్గం నుంచి మేము కార్యకర్తలు అందరూ మేము ఖండిస్తున్నాం. దీనికి వెంటనే రద్దు చేసి శాంతికుమారి మేడం గారికి వెంటనే టికెట్ ఇప్పించాలని మన కాంగ్రెస్ నాయకులు అందరూ అరకులు నియోజకవర్గం నుంచి అరకులు హెడ్ క్వార్టర్లో మేము కంపల్సరీ ఈ రోజు డిమాండ్ చేస్తున్నాం. దీనికి వెంటనే రద్దు చేసి వెంటనే ఇవ్వాలని మన అర- అరకులు నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ నాయకులు ఈ రోజు మేము కార్యకర్తలు చేయడం జరిగింది. ఇక్కడ ఇందులో ఏం సమస్య వచ్చినా మేము శాంతికుమారి మేడం వెనకతలే మేము అందరు ఉంటామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
శాంతకుమారి నాయకత్వం!
జై జై కాంగ్రెస్!
శాంతకుమారి నాయకత్వం!
జై జై కాంగ్రెస్!
టికెట్ రద్దు చేయాలి!
వర్ధిల్లాలి!
గంగాధర స్వామి టికెట్ రద్దు చేయాలి!
చేయాలి!
శాంతకుమారి న్యాయం చేయాలి!
చేయాలి!
శాంతకుమారి టికెట్ కేంద్ర- కేటాయించాలి!
కేటాయిస్తాం,
శాంతకుమారి టికెట్ కేటాయించాలి!
కేటాయించాలి, కేటాయించాలి.
నమస్కారము.
నిజం చెప్పండి.
నా పేరు గొల్లూరి పద్మ, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు. నేను శాంతికుమారికి ఇంత కష్టపడి పది సంవత్సరం గతంలో గతం నుంచి తిరిగి, ఊరు తిరిగి, గడప గడప తిరిగి, కాంగ్రెస్ పార్టీ కిందన పడిపోయిన పార్టీకి నిలబెట్టి, అందరికీ నిలబెట్టి, ఇంటింటి తిరిగి డెవలప్ చేసి, ఇంత కష్టపడి తిరిగిన వాళ్ళకి టికెట్ ఇవ్వకుండా మరి గంగాధర స్వామికి టికెట్ ఇచ్చినందుకు మేము చాలా బాధపడుతున్నాము. మా కార్యకర్తలు, మా నాయకులు అందరూ మా ఆరు మండలం నుంచి చాలా బాధపడుతున్నాము. శాంతికుమారికి టికెట్ ఇవ్వాల ఇవ్వాలని, న్యాయం చెయ్యాలని రాహుల్ గాంధీ గారు.
శైలజ రెడ్డి గారు, శర్మిల రెడ్డి గారు, రుద్రరాజు రెడ్డి గారు కే- కేటాయించాలని, మా శాంతి కుమారికి టికెట్ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. ఎంతవరకు తీసుకెళ్తే అంతవరకు వస్తాము, తెగించి మాట్లాడతాము. మా మేడంకి టికెట్ ఇవ్వకపోతే మరి మేము ఒప్పుకోము తెలియజేస్తున్నాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారు స్పందించాలి, మల్లికార్జున గారు స్పందించాలి, మల్లికార్జున ఖర్గే గారు స్పందించాలి. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.